హాయ్ అండి. నమస్తే. నేను మీ Haritha. Welcome back to Haritha's Home kitchen. ఇవాల్టి వీడియోలో ఉసిరికాయ నిల్వ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూపించబోతున్నా అండి. ఈ సీజన్‌లో మాత్రమే దొరుకుతాయి కదా ఉసిరికాయలు. సో, వాటితో చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. సో, అలాగే పచ్చడిని కూడా పెట్టుకోవచ్చండి, నిల్వ పచ్చడి. అది ఎలాగో చూసేద్దాం ఇప్పుడు. సో, ముందుగా రెండు వందల గ్రాముల చింతపండు తీసుకుని కొంచెం గోరువెచ్చగా ఉన్న వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. చింతపండు ములిగే వరకు నీళ్ళు వేసుకోవాలండి. ఇలా వేసుకుని చింతపండు నానే వరకు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకుని అరకప్పు ఆవాలు వేస్తున్నానండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల మెంతులు కూడా వేసుకుని డ్రై రోస్ట్ చేసుకోవాలి ఇవి. ఈ ఆవాలు మెంతులు వేగుతున్నప్పుడు మంచి స్మెల్ వస్తుందండి. అలా వచ్చినప్పుడు ఇవి ఫ్రై అయిపోయినట్టే. సో, తీసుకుని చల్లారిన తర్వాత మెత్తగా పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను రాసి ఉసిరికాయలు తీసుకున్నా అండి. ఇవి నాటుకాయలు అనమాట. హైబ్రిడ్ అయినా తీసుకోవచ్చు. ఇవి ఒక కేజీ అండి. వీటిని నీట్గా వాష్ చేసుకుని ఒక గంట పాటు ఎండలో పెట్టుకోవాలండి. ఎండ లేకపోతే ఫ్యాన్ కింద అయినా ఆరబెట్టుకోవచ్చు. నీ తడి అన్నది లేకుండా నీట్గా తుడిచేసేయాలన్నమాట. సో, అలా తీసుకున్న ఉసిరికాయల్ని వేరుశనగ నూనె వేస్తున్నానండి. ఆయిల్ పెట్టుకుని డీప్ ఫ్రై, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ ఉసిరికాయల్ని ఒక్కొక్కటిగా వేసుకుని వేయించుకోవాలండి. ఉసిరికాయ వేగిందని ఎట్లా తెలుస్తుంది అంటే మనకి ఒక ఫోర్క్ పట్టుకుని ఉసిరికాయని గుచ్చితే మెత్తపడుతుంది అనమాట. అండ్ మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. హైలో పెట్టేస్తే ఊరికే కలర్ వచ్చేస్తాయి కాయలు, మగ్గదనమాట లోపల. సో, అలా మగ్గకపోతే లోపల వరకు మనకి ఉప్పు కారం అనేది పట్టదు. సో, మీడియం ఫ్లేమ్లో వేయించుకున్న వేయించుకుని ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారనివ్వాలండి కాయలు. ఇప్పుడు ఒక ఫ్రైయింగ్ ప్యాన్ తీసుకుని మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నా అండి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండుని గుజ్జు తీసుకుని తీసుకోవాలి. ఇలా తీసుకున్న చింతపండు గుజ్జుని నూనెలో వేసుకుని చింతపండు దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల చింతపండు బయటికి చిందదనమాట. సో, దానివల్ల ఆయిల్ వేసుకున్నామండి. దీంట్లో మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చింతపండు బాగా దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. ఇలాగా ఇలా దగ్గర పడిన తర్వాత మనం తీసుకున్న ఉసిరికాయల్ని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న ఆవాలు మెంతిపిండి వేసుకోవాలండి.
అలాగే ఒక కప్పు కారం వేసుకోవాలండి.
అలాగే అరకప్పు ఉప్పు వేసుకుంటున్నా అండి. అలాగే ఒక కప్పు పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు వేసుకుని ఇవన్నీ ఉసిరికాయలకి పట్టే వరకు మిక్స్ చేసుకుంటున్నా అండి. ఇప్పుడు ఇందులో మనం ఉడకబెట్టిన చింతపండుని వేసుకుని బాగా కాయలకి పట్టేలాగా కలుపుకోవాలి.
అలాగే మనం ఉసిరికాయలు వేయించిన ఆయిల్ ఉంటుంది కదండీ! అది పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే వేసుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఈ పికిల్‌లో వేసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇది మొత్తం మిక్స్ అయిన తర్వాత తాలింపు వేసుకోవచ్చు. ఎలా అంటే ఎండుమిరపకాయలు, కారం, ఆవాలు, జీలకర్ర, మెంతులు, శనగపప్పు, మినపప్పు వేసుకుని ఆహ్, తాలింపు వేసుకోవచ్చు. బట్ నేను ఇక్కడ వేయట్లేదండి. నచ్చితే తాలింపు వేసుకోవచ్చండి ఇది. ఆహ్, ఏదైనా ఒక గ్లాస్ కంటైనర్‌లో స్టోర్ చేసుకుంటే ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే వన్ ఇయర్ వరకు నిల్వ ఉంటుందండి.
ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు పులుపు సరిపోలేదు అంటే మీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి కొంచెం కొంచెం.
సో, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ ఉసిరికాయ పచ్చడి చేసుకోవడం చాలా సింపుల్ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్‌కి, ఫ్యామిలీకి షేర్ చేయండి. అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం Haritha's Home Kitchenని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.